హలో అండి, నమస్తే. Welcome back to my channel Renukaharini. ఇవాళ ఒక హెల్తీ అయిన రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనకి చపాతీల్లో కానీ, రోటీల్లో కానీ, పూరీలో కానీ ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. మరి దీన్ని ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీనే. దీనికోసం అయితే నేను మొలకల్ని యూస్ చేయబోతున్నాను. పెసలతో చేసుకున్న మొలకల్ని నేను యూస్ చేస్తున్నానండి. దీనికోసం అయితే ఈ పెసలతో చేసినవి మాత్రం మనకి చాలా తొందరగా వచ్చేస్తాయండి. మిగతా వాటితో పోల్చుకుంటే చాలా ఫాస్ట్గా వచ్చేస్తాయి ఇవైతే. మరి మనమైతే కర్రీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. దీనికోసం అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో ఒక రెండు టీ స్పూన్ల ఆయిల్ మాత్రం వేసుకొని అందులో ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక మూడు లవంగాలు, ఓ చిన్ని చెక్క వేసుకొని ఇవి కాస్త చిటపట్లాడాక ఇందులో చిన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసేసుకుంటున్నాను. ఒక ఆనియన్ అయితే తీసుకున్నానండి నేను. వీటిని లైట్గా ఫ్రై చేసుకుందాము. ఈ ఆనియన్ కొద్దిగా మెత్తబడ్డాక ఇందులోకి మనం కారం కోసం ఒక మూడు పచ్చిమిర్చిని ఇట్లా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. నేను కారం కోసం ఇవి మాత్రమే యూస్ చేస్తున్నాను, నేను సపరేట్గా ఇంకే కారం యూస్ చేయట్లేదు. సో ఇట్లా పచ్చిమిర్చి వేసుకొని వీటిని కూడా లైట్గా ఫ్రై చేసుకుందాము. ఇవి కూడా వేగాక ఇందులో ఒక వన్ స్పూన్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ వేస్తున్నానండి. నేను మసాలాలు చాలా వరకు తక్కువగానే వేస్తున్నాను, సో that మనకి కర్రీ మరీ స్పైసీగా లేకుండా కొంచెం సాఫ్ట్గా మనకి చపాతీ వాటికి బాగా అనిపిస్తుందండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ని మనం పచ్చివాసన పోయే వరకు ఇలా వేపుకొని ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసుకుంటున్నాను. నేను ఒక మీడియం సైజువి టూ టమాటాస్ అయితే కోసి వేసుకున్నానండి. టమాటాలు కొద్దిగా పండినవి తీసుకోండి. ఇట్లా వేసుకోవడం వల్ల మనకి టేస్ట్ బాగుంటుంది, కాస్త బాగా పండి ఉంటే. సో ఇప్పుడైతే నేను కొద్దిగా పసుపు వేసుకొని ఒక్కసారి మిక్స్ చేసేసుకొని నేను మూత పెట్టేసుకుంటున్నానండి. మనకి టమాటా బాగా మగ్గిపోతుంది చూడండి. ఇలా కొద్దిగా సాఫ్ట్గా అయిపోయాక ఇందులో మనం మసాలా అవి యాడ్ చేసుకుందాము. దీనికోసం అయితే ముందుగా నేను వన్ స్పూన్ ధనియాల పొడి వేసుకుంటున్నాను. అలాగే ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. సాల్ట్ మీ టేస్ట్కి తగ్గట్లుగా వేసుకోండి. అలాగే కొద్దిగా పుదీనా ఆకులు కూడా వేసుకుంటున్నాను. దీనివల్ల మనకి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఇట్లా మిక్స్ చేసేసుకుందాము. కొద్దిగా ఇప్పుడు మనం వేసిన మసాలా అది వేగి ఆయిల్ కాస్త బయటకు వస్తుంది అన్నప్పుడు మనం తీసి పెట్టుకున్న మొలకల్ని ఇట్లా వేసేసుకోవాలండి. ఇవి వేసేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. ఈ మొలకెత్తిచ్చిన పెసల్ని ఎప్పుడు ఒకేలా తినలేం కదండి. అలాంటప్పుడు ఒక్కొక్కసారి ఇట్లా చేసుకొని తింటే చాలా బాగుంటుంది, టేస్టీగాను ఉంటుంది, అలాగే హెల్తీగాను ఉంటుంది. అలాగే ఇది రోటీ చపాతీల్లోకి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి.
లేదు అలాగే ఉట్టిగా తినేటానికి కూడా చాలా బాగుంటుంది. కొద్దిగా ఆ ఫ్లేవర్స్ అన్నీ తగులుతూ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడైతే నేను ఒక త్రీ హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ వేశాను. ఆ వాటర్ వేసి కాసేపు మూత పెట్టామంటే ఇవి ఉడికిపోతాయండి. మనకి బాగా సాఫ్ట్గా ఉడకాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ మొలకెత్తిచ్చినవే కదా. కాస్త ఉడికితే సరిపోతుందండి. ఒక five minutes to seven minutes అట్లా ఆ వేరియేషన్లో మనకి ఉడికితే సరిపోతుంది. టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇట్లా మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఇట్లా వదిలేద్దాము. తర్వాత మనకి చూడండి ఇలా ఉందన్నమాట. ఇప్పుడైతే ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకున్నానండి ఫ్లేవర్ కోసం. టేస్ట్ కొంచెం ఎన్హాన్స్ అవుతుంది, చాలా బాగుంటుంది. మీరు ఇది వేసుకోకపోయినా కూడా పర్లేదు, స్కిప్ చేయొచ్చు. వేసుకుంటే ఆ ఫ్లేవర్ అది బాగుంటుందండి. సో చూసారు కదా, ఒక టూ మినిట్స్ మనం ఈ గరం మసాలా వేసాక ఒక టూ మినిట్స్ పాటు అట్లా ఉడికించుకొని కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే అండి. అంతే అండి, చాలా ఈజీగా అయిపోయింది కదా. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేవు, ఫాస్ట్గా కూడా అయిపోతుంది, అలాగే హెల్తీగా కూడా ఉంటుంది. ఇది మనం చపాతీ, పూరి లాంటి వాటికి తినొచ్చు. లేదు ఇట్లాగే మనం ఒక కప్లో తీసుకొని అందులో కాస్త లెమన్ వేసేసుకొని మనం అట్లా కూడా తినొచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేను అలా కూడా తీసుకుంటూ ఉంటాను. ఇప్పుడైతే మనకి కర్రీ అయితే కంప్లీట్ అయిపోయిందండి. నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇలా నేను ఒక చపాతీ తీసుకున్నానండి. ఇందులోకి కర్రీ కాస్త ఎక్కువగా వేసుకొని మనం తిన్నామంటే మనకి పొట్ట ఫుల్ అవుతుంది, అలాగే మనకి మంచిగా ప్రోటీన్ కూడా అందుతుంది. మనం చాలా స్పైస్ తక్కువగా వేసుకొని ఇట్లా సాఫ్ట్గా చేసుకున్నామండి. కర్రీ ఎక్కువగా తీసుకొని ఎంత తిన్నా కూడా ప్రాబ్లం ఏమి ఉండదు. సో చూసారు కదా ఈ వీడియో. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.